అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం ఒక చాలా అద్భుతం కాదు, ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా కూడా మన జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయండి. మరీ ముఖ్యంగా అక్టోబర్ మొదటి వారం నుంచి ఇటు పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు, ఇటు దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఈ దసరా నవరాత్రి యొక్క దుర్గాదేవి యొక్క ఆశీస్సులు అన్నీ కూడా కలిసి మన జీవితంలో గత 7, 8 నెలల నుంచి మనం ఈ సంవత్సరమే చూసుకుందాం. గత సంవత్సరాలన్నీ పక్కన పెడదాం. కానీ ఈ సంవత్సరం కూడా జనవరి నుంచి కూడా మనం పడ్డటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఏ రాశి వారు కూడా పడుండరు. కానీ ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ఒక మహా అద్భుతమే చూడబోతున్నాం. ఆ విషయాలన్నీ కూడా వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం మనకి సింహరాశి కిందకు వస్తుంది. ఇటు చాలా మందికండి సింహరాశి వాళ్ళకి ఆరోగ్యం అనేది ఎక్కువగా సహకరించలేకపోవడం, అలాగే ప్రతిసారి కొంచెం మతిమరుపు అనేది ఎక్కువగా రావడం, అలాగే మన పని మనం రేపు చేద్దాము అనుకునే పని మనం మర్చిపోయి, అరెరే! ఎంత పని అయిపోయింది అనవసరంగా మర్చిపోయాను చూడండి. ఆ మతిమరుపు వల్ల మన జీవితంలో చాలా నష్టపోతామండి సింహరాశి వాళ్ళు. దీనికి తోడుగా సమయానికి ధనం అనేది మన చేతికి అందక కూడా మనం ఎన్నో పనులు పెండింగ్ పడిపోతుంటాయి. సమయానికి మన డబ్బు మన చేతికి రాక, బిల్లులు పాస్ అవ్వక, ఆర్థికంగా ఇబ్బందులు పడడం గానీ, జీతభత్యాలు సరిగ్గా మన చేతికి వచ్చినా సరే, అవి మనకు ఉపయోగపడకుండా అనేక రకాలుగా అటు ఆరోగ్య బాగోలేక మందులకి, లేదంటే ఎవరికైనా సరే ఫైనాన్స్ పరంగా ఇలా ఖర్చయిపోతుండడం, నెలకొచ్చేసరికల్లా మన చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా మిగలకపోవడం. ఇలా సింహరాశి వాళ్ళు మనశ్శాంతి లేకపోవడం, మనసంతా కూడా భారంగా ఇవన్నీ చూసాం. కానీ ఈ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి, దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి సింహరాశి వాళ్ళకి అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా చూడండి బ్రహ్మంగారి కాలజ్ఞానం మహా అద్భుతమే జరగబోతుందండి. మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇటు ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు పెద్దవారికి, ఇటు అమ్మా నాన్నకి, మనకి, ఇటు భార్యకి, పిల్లలకి అందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుందటండి. అలాగే మనకున్నటువంటి కొన్ని విషయాలు, సమస్యలు మనం చెప్పుకోలేమండి. అవి పరమాత్ముడు అయినటువంటి ఆ పరమేశ్వరుడికే మనం చెప్పుకోగలం. ఆ భగవంతుడు ఆ విషయాలన్నీ కూడా తన పరిగణలోకి తీసుకొని మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి, ఒకటి, ఒకటిగా తొలగించడం అనేది మన జీవితంలో నిజంగా మహా అద్భుతమనే చెప్పాలండి. దీనికి తోడుగా ఇటు మన పంచప్రాణాలంటే ఎవరని చెప్తామండి, మన పిల్లలు. మన పిల్లలకి ఆరోగ్యం బావుంటుందండి. మంచి ఉద్యోగం, చదువు, అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అన్ని రకాలుగా కూడా వాళ్ళ పిల్లల ఒక సెట్ అయ్యే విధంగా వాళ్ళు ఒకవేళ ఏదైనా దూర ప్రాంతాలకెళ్ళి చదువుకుందామన్నా సరే, వాళ్ళు మనకి దూరంగా ఉండి వాళ్ళు ఎలా ఉన్నారో, ఏటో, ఆరోగ్యం ఎలాగుందో, ఎలా చదువుతున్నారో, ఇలాగ మనం చాలా టెన్షన్ పడుతుంటాం.
వారికి కూడా నేను భరోసా ఇస్తున్నాను. మీ పిల్లలకు ఆరోగ్యం బావుంటుంది. మంచి చదువు ఉంటుంది. మంచి ఉద్యోగం సంపాదించుకోగలరు. ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత కూడా పాపం పిల్లలు దూరంగా ఉంటుంటారు తల్లిదండ్రులకి. అయ్యో! అంత దూరాన నా ముద్దులుగా పెంచుకున్నటువంటి నా పిల్లలు అంత దూరంలో ఉంటున్నారు. ఎలా ఉంటున్నారు? ఏటనుకుంటాం. కానీ వాళ్ళ ఆరోగ్యం కూడా పరమేశ్వరుడు ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడండి. ఇటు మన వల్ల ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇన్ని విషయాలు ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా మనకి తెలుసుకోవడం అనేది కూడా ఒక మహా అద్భుతమనే చెప్పుకోవాలి. దీనికి తోడుగా మన ఆర్థిక మూలాలనేవి మనం గత 8 నెలల నుంచి అనేక రకమైన కష్టాలు చూసాం. ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి, మన ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆ ఖర్చులు మన చేతికి ధన సహాయం లేకపోవడం ఇవన్నీ కూడా బాధపడ్డా. కానీ సమయానికి మన చేతికి ధనవర్షం. అంటే డబ్బనేది మన చేతికి అందడం. మనకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోవడం. ఆర్థికంగా కుటుంబంలోని భార్య, పిల్లలు, కుటుంబం అంతా కూడా ఆరోగ్యాలతోటి మనస్పర్ధలేమీ లేకుండా ఎంతో ఎంతో సంతోషంగా ఉండడం. ఇన్నాళ్ళకి ఆ పరమేశ్వరుడు దుర్గాదేవి దయ వల్ల మనకి ఇన్నాళ్ళకి మా మీద కరుణ వచ్చిందా భగవంతుడా, నీకు ఇన్నాళ్ళ నుంచి ఈ ధూప దీప నైవేద్యాలు చేసుకుంటున్నావు. కానీ ఇన్నాళ్ళకి మాకు కరుణించావా, మాకు ఈ కష్టాల నుంచి బయట పడేసావా అన్న రోజు మనకి ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి మన జీవితంలో ఒక అద్భుతం, మహా అద్భుతంగా మారిపోతుందండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.